బేబీ, నేను పార్క్లో ఉన్నా బేబీ, నువ్వు తొందరగా వచ్చే, నేను ప్లేస్ కూడా ఉంచా. టికెట్ ఆల్రెడీ తీసుకున్నా, అక్కడ బయట చెప్పు, నా పేరు చెప్తే ఇచ్చేస్తారు.
చెప్తాడు చెప్తాడు, ఏముందని చెప్పడానికి ఆడి దగ్గర?
బేబీ నువ్వు రా బేబీ, ఇక్కడ అంతా ఖాళీ ఉంది, ఎవ్వరు లేరు.
ఖాళీ ఉందా? నేను పక్కనే ఉన్నాను కదా, నన్ను వాడుకోవచ్చు కదా.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఏంది ఫోన్ మాట్లాడుతున్నానమ్మా, నీతో ఎందుకు మాట్లాడుతున్నా?
అయినా ఇక్కడ కూర్చున్నావు, అదంతా ఖాళీ లేదా?
అవును, నువ్వెందుకు కూర్చున్నావు మరి?
నేను మా లవర్ కోసం కూర్చున్నా.
నేను మా లవర్ కోసం కూర్చున్నా.
హలో సర్లే, ఎవడో ఇది ఏదో నా కొడుకులే కానీ కాదు, మనం సాయంత్రం చేసుకున్నాం, ఇప్పుడు చేసుకుందాం రా. ఇది ఇక్కడ అంతా
ఇప్పుడు ఎందుకు, గంటలో చేసుకోవచ్చు. నువ్వు అంటే చాలు ఊపేస్తా ఈ చెట్లని వాటిని.
కాదు బేబీ, నేను మంచి శారీ కట్టుకుని వచ్చా నీకోసం.
ఇప్పేస్తానుగా మొత్తం, నా ప్రేమ అంతా ఇప్పేసి నీకు చూపింతా.
వీడికి ఎదవాడికి ఇక్కడే దొరికినట్టుంది, ఏదో సచ్చినోడు. కాదు బేబీ, ఇవాళ సినిమాకి తీసుకెళ్ళలేదు అక్కడ చేసుకో.
అబ్బా సినిమాకి ఎందుకు, మనకు రూమ్ ఉందిగా, పరుపు అక్కడ.
నేను మళ్ళీ చేస్తా ఆగు బేబీ.
నిన్ను
ఇటు ఫోన్ ఇటు. ఏ అసలు ఎవరితో మాట్లాడతలేదు కదరా నువ్వు?
ఎవరితో మాట్లాడి నేను చూస్తుంటే ముద్దు వస్తున్నావని
ముద్దొస్తున్నావని
ఒకసారి ఊపుదామని.
వీడట్టు వచ్చేలాగా లేడే.
మరి రావు.
సరేలే, నీతోనే ప్రొసీడ్ అయిపోతా.
అవునా,
మా వాడు వచ్చి నాకు నువ్వు వెళ్ళిపో, సరేనా?
వెళ్ళిపోతున్నా. అప్పుడు దా ఊపేస్తాను, ఊపు మరి దా, మరి ఒళ్ళో పడుకో.
ఊపు నువ్వే.
అబ్బా నేను ఇప్పుడు పడుకుంటాను చెంగు కప్పి. గురు.